ఏం పూలు సమయ? విరజాజి పూలా?
విరజాజి పూలు. చాలా రోజుల తర్వాత విరజాజి చెట్టుకి పూలు చూడు ఎలా పూసినాయో.
అయ్యి చూపించు, కోసిన ఎన్నో. అవి సన్నజాజి చెట్టు కదా సీతమ్మత్త?
ఇట్రా అమ్మాయి, అక్కడ కూడా ఉంది. అదే మళ్ళీ చెట్టా?
ఇది విరజాజి, అది సన్నజాజి. విరజాజి పూలు ఇప్పితే ఇప్పితే కమ్మన వాసన వస్తాయి కదా.
ఇప్పుడు వాళ్ళ వదిన
ఇప్పితే కమ్మన వాసన.
అమ్మా, భలే వస్తాయి, మంచి స్మెల్ వస్తాయి. మల్లెపూల స్మెల్ వేరు, విరజాజి స్మెల్ వేరు.
మాల కట్టి మళ్ళీ మాల కూడా చూపిస్తాను. Please subscribe, like and share. Thank you friends.
అయిపోయింది.